ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ ఎందుకు ధర్నా చేస్తున్నారనేది నేను చాలామందితో మాట్లాడుతున్నాను ప్రభుత్వం వచ్చి కొత్త ప్రభుత్వం వచ్చి నెల పదిహేను రోజులు అవుతుంది నెల పదిహేను రోజులు ప్రభుత్వం రాష్ట్రపతి పాలన పెట్టాలి ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి ఢిల్లీ వెళ్ళడంలో ముఖ్య ఉద్దేశం నాకు వచ్చిన ఎనాలిసిస్ ఏంటంటే ఢిల్లీలో మోడీ గారికి ప్రేమ లేఖ అందించడానికి వెళ్ళారు టీడీపీకి పదహారు పార్లమెంట్లు పార్లమెంట్లుంటే నాకు పదిహేను పార్లమెంట్ సభ్యులు ఉన్నారు నా అవసరం గుంటుంది నేను మీతో ఉంటాను మీరు నా జోనికి రావద్దని చెప్పడానికి వెళ్ళినట్టుగా తెలుస్తాను బహుశా వాళ్ళకి తన యొక్క ఉనికిని తెలియజేయడం కోసం తను ఇంకా ప్రజెన్స్లో ఉన్నాను కొంత శక్తి ఉందని చెప్పడానికి వాళ్ళు రేపు ఏదన్నా కొన్ని వ్యవహారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా ఆ వ్యవహారాల్లో వాళ్ళు ఏమన్నా తొందరపడతారేమో తొందరపడద్దు నేను మీతోనే ఉంటానని చెప్పి సంకేతం ఇవ్వడానికి మోడీ గారికి ప్రేమ లేఖ అందించడానికి వెళ్ళాడు మనది ఏమవుతుందో చూద్దాం కానీ కానీ రాష్ట్ర సమస్యల మీద ఆయన ప్రత్యేక హోదా మీద కానీ పోలవరం మీద కానీ నిన్న బడ్జెట్ మీద కానీ నిన్న బడ్జెట్ కేటాయింపులుగా మీద కానీ ప్రస్తావించకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వాన్ని నెల పదిహేను రోజులు పసిపాపని రద్దు చేయాలి గొంతు నిలమాలని చెప్పి కేంద్రాన్ని డిమాండ్ చేయటం ఇంకా పచ్చి ఆరలేదు డెలివరీ అయ్యి నెల పదిహేను రోజులు అయింది వెంటనే రద్దు చేయి వెంటనే చంపే ఆ ప్రభుత్వాన్ని అని చెప్పి పసిబిడ్డను చంపేయమని డిమాండ్ చేయటం ఆయనలో ఉన్నటువంటి మానసిక పరిస్థితికి అది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ